అనగనగనగనగా ఒక మంచి కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ కథ పేరు ఈ పాపం ఎవరిది. పిల్లలు జాగ్రత్తగా వినండి. ఒక రాజ్యంలో ఒక రాజుగారు ఉండేవారు. ఆయన చాలా మంచివాడు. ఆయన ప్రతిరోజు తన రాజ్యం గుండా వెళ్ళే పేద బాటసార్లకు ప్రత్యేక సత్రం కట్టించి మధ్యాహ్నం భోజనం వండించి పెట్టేవాడు. ఒకరోజు యథావిధిగా భోజనం వండే ఏర్పాట్లు చేస్తున్నాడు. అదే సమయంలో ఆకాశంలో ఎగురుతున్న ఒక గద్ద కాళ్లతో పట్టుకున్న పాము నోటి నుంచి విషము వడ్డించడానికి సిద్ధంగా ఉన్న అన్నం బేషన్లో పడింది. అది ఎవ్వరూ గమనించలేదు. ఆ విషం పడినటువంటి భాగము ఒక బాటసారి తిన్నాడు. అది తినడం వలన అతడు చనిపోయాడు పాపం. ఈ వార్త రాజుగారికి చేరింది. ఆయన చాలా దుఃఖించాడు. నేనేంటి మేలు చేద్దాం అనుకుంటే ఇలా కీడు జరిగింది ఆయన చాలా చింతించాడు. ఇప్పుడు బాటసారి చనిపోవడానికి కారణం ఎవరి పిల్లలు చెప్పండి? ఆ రాజా, లేకపోతే వండిన వంటవాడా, లేకపోతే పామా, లేకపోతే గద్ద, లేకపోతే వడ్డించిన వ్యక్తా? రాజు చేసేది ధర్మకార్యం కాబట్టి అతనిది తప్పులేదు. గ్రద్దకు పాము ఆహారం కాబట్టి తన ఆహారాన్ని తింటుంది కాబట్టి అది కూడా తప్పులేదు. పాముది మరణ బాధ కాబట్టి అది మరణ బాధతో కొట్టుకుంటుంది కాబట్టి దాని నోట్లోంచి విషం వచ్చింది, అది కూడా తప్పులేదు. మరి ఈ పాపాన్ని ఎవరి ఖాతాలో వేయాలి? వీరిలో ఎవరు కావాలని ఆ బాటసారిని చంపలేదు. యమధర్మరాజును చిత్రగుప్తుడు అడిగాడు. యమధర్మరాజుకు ఏం చెప్పాలో అర్థం కాక, అది అలా ఉంచు, బాగా ఆలోచించి చెప్తాను అన్నాడు. ఇది ఇలా ఉంటే కొన్ని రోజుల తర్వాత ఆదారినే పోతున్న బాటసార్లు కొందరు రాజుగారు బాటసార్లకు అన్నదానం చేసే సత్రం ఎక్కడో ఉందట, అక్కడికి వెళ్ళి అన్నం తిందాము అని అనుకొని అక్కడ ఉన్నటువంటి ఒక ఆడ మనిషిని అడిగారట. అమ్మా, ఇక్కడ సత్రం ఉందట, భోజనం పెడతారంట, అది ఎక్కడో చెప్తారా అని అడిగారట. దానికి ఆమె వారికి దారిని చూపుతూ, బాబు జాగ్రత్త, మా రాజుగారికి బాటసార్లంటే పడదు. కొద్ది రోజుల క్రితమే ఒక ఆయన్ను విషం పెట్టి చంపేశారు. మీ రోజులు బాగున్నాయో లేదో చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి అంది. వెంటనే యమధర్మరాజు, చిత్రగుప్త, అప్పుడు చనిపోయిన బాటసారికి సంబంధించిన పాపం మొత్తము అదిగో ఆవిడ ఖాతాలో వెయ్యి అన్నాడు. ఇక్కడ సదుద్దేశంతో ధర్మకార్యాలను చేసేటప్పుడు యాదృచ్ఛికంగా జరిగే పనులకు తప్పెవరిదో తెలియకుండా నిందలను ఆపాదిస్తూ ఆ నిందలను ప్రచారం చేసే వ్యక్తులను, ఆ నిందించే వారికి ఆ పా పాపం మొత్తం కూడా తగులుతుందన్నమాట. అంటే మొత్తం కర్మఫలం ఎవరికి తగులుతుంది? ఆ రాజు మంచి చేసినా కానీ ఎవరో చనిపోయారని అతని కోసం చెడ్డగా చెప్పినటువంటి ఆ స్త్రీకి మాత్రమే తగులుతుంది. కాబట్టి మొత్తం కర్మఫలము ఆవిడదే అని ధర్మరాజు అన్నారు. కాబట్టి విషయం సవివరంగా తెలియనప్పుడు ఎవరి మీద కూడా మనం నిందారోపణలు చేస్తే ఆ పాపం మనకే వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బాగుంది కదా పిల్లలు? మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.